A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
కోటనందూరు లో సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన బంద్ విజయవంతం. కాకినాడ జిల్లా కోటనందూరు లో సిఐటియు మండల ప్రధాన కార్యదర్శి షేక్ పద్మ, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు సిహెచ్ సూరిబాబు, ట్రాన్స్పోర్ట్ రంగం నుండి ముక్కుడుపల్లి బాబురావు ఆధ్వర్యంలో కార్మికులు, ప్రజా సంఘాలు ఇచ్చిన భారత్ బంద్ కార్యక్రమంలో భాగంగా కోటనందూరులో విజయవంతం చేశారు. తహసీల్దార్ కార్యాలయం నుండి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారం నిర్వహించి బంద్ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఏ రంగంలో పనిచేసే కార్మికులైనా కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు చెల్లించాలని, కార్మిక చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని, పని ప్రదేశంలో భద్రతా సౌకర్యాలు కల్పించాలని, పెరుగుతున్న నిత్యావసర వస్తువుల పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించాలని, contract, outsourcing, daily wage, contingent scheme వర్కర్లు అందరినీ రెగ్యులర్ చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్తో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ ఆపాలని, రైతుల పంటలకు గిట్టుబాటు ధర చట్టం చేయాలని, ఉపాధి హామీ పథకాన్ని రెండు వందల రోజులకు పెంచి రోజుకు ఆరు వందల రూపాయలు వేతనం ఇవ్వాలని, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు, పంట రుణాలు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ వివి సత్యనారాయణకు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ మండల శాఖ అధ్యక్షులు దాడి గోవిందరావు, మండల ప్రధాన కార్యదర్శి షేక్ తాజుద్దీన్ బాబా, జిల్లా కౌన్సిల్ మెంబర్ ఏ సత్యనారాయణ, అంగన్వాడీ నాయకురాలు D Sridevi, K Padma, M Durga, ASHA వర్కర్ల నాయకులు కె మరియారత్నం, ఎన్ నూకరత్నం, ఏ కుసుమ, రవాణా కార్మిక సంఘం నాయకులు మహమ్మద్ రఫీ, మధ్యాహ్న భోజన పథకం కార్మికులు మిరియాల దేవుడమ్మ, డి సత్యవతి, స్కూల్ ఆయాలు ఏ అప్పల నరస, రోహిణి, భవన నిర్మాణ కార్మికులు బొజ్జ నూకరాజు, ఏసు, ఏలేటి అప్పారావు, పంచాయతీ కార్మికులు గుండంపల్లి మరినియ్య, కె నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జులై తొమ్మిది అంటే ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కార్మికులు, రైతులు, ప్రజలందరూ కూడా ఈ సమ్మెలో భాగస్వాములు అవ్వాలని ఇవాళ ఆల్ ఇండియా పిలుపు ప్రకారంగా కూడా ఈరోజు కోటనందూరు మండలంలో మేము ఈ సమ్మె చేపట్టడం అనేది జరిగింది. అదే విధంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఆ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. రెండు వేల ఇరవైలో ప్రజలందరూ కూడా కరోనా టైంలో ప్రాణాలు గుప్పుట్లో పెట్టుకొని గడగడలాడే టైంలో కేంద్ర ప్రభుత్వం ఈ కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లని తీసుకొచ్చి ప్రవేశపెడతా ఉన్నది. కానీ ఈ నాలుగు లేబర్ కోడ్లని కూడా అమలవుతే ప్రజలు, కార్మికులు, అలాగే ఇతర సంఘాలన్నీ కూడా ప్రమాదకరమైన చట్టాలని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని మేము ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రోజు స్క్రీన్ వర్కర్లు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వని మేము అడుగుతా ఉన్నాము. అలాగే anganwadi, ASHA, mid day meal, school ఆయాలు, అలాగే పంచాయతీ కార్మికులు, ఈఓఏలు, అదే విధంగా ట్రాన్స్పోర్ట్ రంగం, భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా పెద్ద కష్టాలు ఇదే ఇదిలో ఉన్నారు. అదే విధంగా ఈ ట్రాన్స్పోర్ట్ రంగం మనకి ఆ ప్రమాదకరమైన జీవోని తీసుకొచ్చింది. డ్రైవర్ కి ప్రమాదకరమైన గురుతాల జీవోని తీసుకొచ్చింది. ఆ జీవోని రద్దు చేయాలి. అలాగే భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే మధ్యాహ్నం భోజన పథకం, అలాగే స్కూల్ ఆయాలకి బకాయి వేతనాలు ఏమన్నా చెల్లించాలి. అదే విధంగా అలాగే పిల్లల మినీ ఛార్జీ పెంచాలి. అదే విధంగా కనీస వేతనం కూడా పెంచాలి. స్క్రీన్ వర్కర్లందరినీ నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే అదే విధంగా ఈ రోజు కోటనందూరు మండలంలో జరిగిన కార్యక్రమానికి మాకు ఈటీఎఫ్ సంపూర్ణమైన మద్దతు తెలియజేసింది. అలాగే ఈ కార్యక్రమంలో anganwadi, ASHA, mid day meal, school ఆయాలు, అలాగే పంచాయతీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ రంగం పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పాల్గొని ఈ సమ్మెని జయప్రదం చేశారు. నా పేరు పద్మ, సిఐటి మండల కార్యదర్శి.
సిహెచ్ సూరిబాబు, యూటీఎఫ్ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ట్రేడ్ యూనియన్లు కలిపి మరి సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతుంది. ప్రధానంగా మరి అక్రమంగా తెచ్చిన, కార్మికులు వ్యతిరేకంగా తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, అలాగే మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పని గంటలు మరి ప్రతి కార్మికుడికి కూడా ఎనిమిది గంటలు మాత్రమే పనిచేసే విధంగా పరిస్థితులు కల్పించాలన్న డిమాండ్లతో ముందుకెళ్తా ఉన్నాం. అలాగే మరి స్కీమ్ వర్క్ ఎవరైతే స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్నారో ఆశా వర్కర్లు, ఆయాలు, అలాగే అంగన్వాడీ వర్కర్లకి కార్మికులుగా గుర్తించి వాళ్ళకి కార్మికులకి ఇచ్చే అన్ని సౌకర్యాలు కల్పించాలన్న డిమాండ్తో మరి దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక సంఘాలన్నీ ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నాయి. ప్రధానంగా మరి కేంద్ర ప్రభుత్వం గత ఇరవై సంవత్సరాలుగా ఎటువంటి వేతనం పెంచలేదు. పే కమిషన్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పే కమిషన్ వేయాలి. ఆ పే కమిషన్ ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాల పాటు వేయకుండా తాత్సారం చేస్తా ఉంది. మరి ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు కూడా మొన్నటి కేబినెట్ మీటింగ్ లో కార్మికులందరూ పన్నెండు గంటలు పనిచేయాలనే ఒక చట్టం తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మరి ఈ పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరుగుతుంది. మరి పన్నెండు గంటలు పనిచేసి కార్మికుడు ఏ విధంగా తన జీవితాన్ని కొనసాగిస్తాడనేది ప్రభుత్వానికి అర్థం కావడం లేదు. మరి పని గంటలు పెంచినా కానీ మరి వేతనం మాత్రం ఈ లేబర్ కోడ్లో, వేతనాల కోడ్లో ప్రత్యేకంగా నూట డెబ్బై ఎనిమిది రూపాయలు కనీస వేతనంగా చెల్లించాలని మరి లేబర్ కోడ్ తెచ్చారు. నూట డెబ్బై ఎనిమిది రూపాయలు అంటే నెలకి ఇరవై ఆరు రోజులు పనిచేస్తే నాలుగు వేల ఆరు వందల రూపాయలు వస్తా ఉంది. నాలుగు వేల ఆరు వందల రూపాయలతో ఒక మనిషి తన కుటుంబాన్ని ఏ విధంగా మరి పోషించగలడనేది ఈ ప్రభుత్వానికి అర్థం కావటం లేదు. మరి ఇవన్నీ తెలియజేయడానికే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయడానికి ఈ సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సమ్మెను మరి ఉద్దేశించి యూటీఎఫ్ రాష్ట్ర సంఘం అలాగే జిల్లా సంఘంగా మద్దతు తెలియజేయడానికి, సంఘీభావం తెలియజేయడానికి ఇక్కడికి విచ్చేసామని తెలియజేస్తూ, మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వచ్చి కార్మికులకు సంబంధించిన అన్ని న్యాయమైన డిమాండ్లు తీర్చాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
నమస్కారం అండి. నా పేరు ముక్కుడిపల్లి బాబురావు, శ్రీ కరుణసాయి ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రమాదకరమైన హిట్ అండ్ రన్ చట్టాన్ని తీసుకొచ్చి మా ట్రాన్స్పోర్ట్ రంగం మీద గుదిబండలా దింపిందండి. దీనివల్ల మాలాంటి లేబర్ వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా జీవో నెంబర్ ట్వంటీ వన్ తీసుకొచ్చి ప్రతిరోజు అనేక రకమైన కేసులు రాసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. దీని మీద ఆ ఇబ్బందుల వల్ల మా ట్రాన్స్పోర్ట్ రంగం నుంచి ఆటోలు, లారీలు, వ్యాన్లు మొత్తం అన్ని రకాల వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాకు ప్రత్యేక చట్టం ఏర్పాటు చేసి మాకు కొన్ని డిమాండ్లని మీరు నెరవేర్చాలని, మా ట్రాన్స్పోర్ట్ రంగాన్ని మీరు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
కోటనందూరు మండలం అండి, పంచాయతీ కార్మికులు అండి మేము. మాది లక్ష్మీదేవిపేట అండి, ఎల్డీపేట అండి. నేనైతే ఐదు సంవత్సరాలు బట్టి చీపురు పని చేస్తున్నానండి. సంవత్సరాలు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత పడియండి పడి ఇప్పుడు తొమ్మిది నెలలు బట్టి జీతం పడలేదండి. నాకే తొమ్మిది నెలలు పడ్డదంటే ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఎలాగ పడ్డదండి మరి తెలియదండి. మేము ఆకలితో చేస్తున్నాం పని అయితేని, పని మానేలేదు, మా వేతనాలు పడలేదు, ఇస్తున్న వేతనాలు అవి కూడా పడాలండి. తర్వాత మాకు జీతాలు పెంచడం, మా జీతాలు నెల నెలకి పడి ఇవ్వడం కా మీ ప్రభుత్వం వారిని కోరుకుంటున్నామండి. తర్వాత మరి మాకు వచ్చి పార్లమెంట్లు ఉంటాయండి, సంవత్సరానికి రెండు జతలు బట్టలని, సేఫ్టీలని అలాంటి మేడంలు ఇస్తాం లేదండి మాకు పంచాయతీ ద్వారాగాను, లేకపోతే ఏమీ ఇవ్వలేదని అడుగుతామంటే అదిగో అంటున్నారు ఇదిగో అంటున్నారండి. ఆ కుళ్ళు మళ్ళీ ఎత్తుతుందండి, వాసన చేతులు చేతులకి వాసన వస్తుందండి. అయినా తప్పలేదండి, మేము చేస్తున్నాం చేస్తున్నామండి. మరి జీతాలంటే పైనుంచి పడలేదు అంటున్నారు. మరి ఎవరు మాకు మాకు అర్హుడు ఎవరండి, ఎవరిని అడగాలండి, ఏం తెలియలేదండి. ఊళ్ళో పంచాయతీ మేడం మేడంని అడుగుతుందండి, పంచాయతీ ప్రెసిడెంట్ని అడుగుతున్నామండి, పైన వేయాలా రావాలంటున్నారండి. మరి తొమ్మిది నెలలు జీతం లేకుండా జీతం లేకుండా ఆకలి వేస్తుందండి. ఆకలి ఎత్తే మరి అడుగుతామంటే పైన వేయాలంటున్నారు. అని చేత తవరు మీ ప్రభుత్వం వారు మాకు హెల్ప్ చేస్తారని మరీ మరీ కోరుతున్నామండి.
సిఐటి నాయకులు మండల అధ్యక్షుడు. మరి మాది కొత్తకొట్టం, కోటనందూరు మండలం. భవన నిర్మాణ కార్యక్రమ సంక్షేమ బోర్డుని మరి పునరుద్ధరించాలని, రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఉండిపోయినటువంటి క్లెయిమ్ అన్నీ మాకు చెల్లించాలని, సంక్షేమ బోర్డుని మళ్ళీ మామూలుగా గత ప్రభుత్వం ఎలాగ ఆపేసిందని మళ్ళీ మీరు హామీ ఇచ్చారో మళ్ళీ మాకు ఎలాగ ఈ రోజు నుండి మళ్ళీ ఈ సంక్షేమ బోర్డుని ముందుకు నడిపిస్తారని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. సెలవు.
నమస్కారం అండి, నా పేరు మరియరత్నం, కోటనందూరు పిహెచ్సి మండల యూనియన్ లీడర్ని. అయితే మేము ఆశా వర్కర్లుగా మేము ఇరవై సంవత్సరాలుగా మేము వర్క్ చేస్తూ ఉన్నాము. మాకు గవర్నమెంట్ ఇచ్చే పదివేల జీతంతో మా జీవితాలు గడవడం అరాకొరాగా అనిపిస్తుందండి. మాకు ఎట్టి పరిస్థితుల్లో సరిపోవడం లేదు. మాకు ఎన్నో హామీలు ఇస్తూ ఉన్నారు, కాకపోతే ఏది కూడా నెరవేరట్లేదు. కాబట్టి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మాకు ఇచ్చే వేతనంతో మా బతుకులు గడవట్లేదు. మా పిల్లల చదువులు ఉంటాయి, ఇంట్లో అనారోగ్యంగా ఉంటాము, నెలంతా ఖర్చు పెట్టుకొని తినాలి కాబట్టి మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే నాశకరమైన ఫోన్లు ఇచ్చి మమ్మల్ని అనేక యాప్లతో వర్క్ చేయమని మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. అది కూడా మాకు ఇబ్బందిగా ఉంది. మంచి ఫోన్లు ఇచ్చి మమ్మల్ని వర్క్ చేయించుకుంటే మేము ఎంతైనా వర్క్ చేస్తాము. మాకు కావాల్సిన వేతనాలు మాకు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.
మాది కోటనందూరు మండలం అండి. ఇక మధ్యాహ్నం భోజన పథకం కార్మికులమే. అలాగే మాకు మూడు వేలు ఇస్తున్నారండి. కనీస వేతనం పెంచమ పెంచాలని, తర్వాత పిల్లలు అమౌంట్ కూడా పెంచాలని అండి గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాం మేము.